ఊహించని టాస్క్లు, గొడవలు, లవ్ స్టోరీలు, రొమాన్స్ ఇలా ఎన్నో రకాల అంశాలని హైలైట్ చేస్తూ ప్రేక్షకుల అటెన్షన్స్ని లాగేసుకున్న ఏకైక షోనే బిగ్ బాస్ రియాలిటీ షో. 8వ సీజన్లో మొదటి వారానికి గాను జరిగిన నామినేషన్స్ ప్రక్రియ ఎప్పటిలాగానే ఎన్నో గొడవలతోనే సాగింది. ముఖ్యంగా కొందరు వ్యక్తిగతంగా దూషణలు చేసుకున్న ఇందులో మొత్తం 6 సభ్యులు నామినేషన్స్లో ఉన్నారు. వారిలో విష్ణుప్రియ, సోనియా, బెజవాడ బేబక్క, పృథ్వీరాజ్, శేఖర్ బాషా నామినేషన్ జోన్లో ఎంటర్ అయ్యారు. మొదటి వారానికి గాను జరిగిన ఓటింగ్ ప్రక్రియ అంతా విచిత్రంగా సాగింది. మొదటి 2 స్థానాలలో విష్ణుప్రియ, నాగమణికంఠ ఉండగా మిగిలిన అన్ని స్థానాల్లో ఆయా కంటెస్టెంట్స్ ఆటని బట్టి మార్పులు వచ్చాయి అని తెలిసింది. ముఖ్యంగా టాప్ కంటెస్టెంట్స్గా పేరు తెచ్చుకున్న వాళ్ళు కూడా తక్కువ ఓటింగ్నే పొందారు. దీంతో ఎలిమినేషన్ పై చాలా ఆసక్తి ఏర్పడింది. శనివారం ఎపిసోడ్లో సోనియా సేఫ్ అయ్యింది. దీంతో మిగిలిన 5 మందిలో ఎవరు ఎలిమినేట్ అవుతారా అన్నది ఆసక్తిగా మారింది. వాస్తవానికి బిగ్ బాస్ షోకి సంబంధించి ఎలిమినేషన్స్ ప్రక్రియ అనేది చాలా రసవత్తరంగా జరిగే వ్యవహారమే అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సమాచారం మొత్తం లీక్ అవుతోంది. ఇక 8వ సీజన్ మొదటి వారంలో బెజవాడ బేబక్క ఎలిమినేట్ అయినట్టు ఇప్పటికే న్యూస్ బయటికి వచ్చేసింది. యష్మిని చీఫ్గా చేసేందుకు నిఖిల్ అనేక మంది కంటెస్టెంట్స్తో గొడవలు కూడా పడ్డాడు. కానీ చివరికి అతడికే టీం లేకుండా పోయింది. యష్మి మరియు నైనిక టీంలో మరొక 4 కంటెస్టెంట్స్ ఉండగా నిఖిల్ టీంలో కేవలం 3 మాత్రమే మిగిలారు. ఉన్న 3 టీమ్స్లో నిఖిల్ టీం చిన్నది అవ్వడంతో యష్మి మరియు నైనిక టీంలకు పోటీ పెట్టి అత్యధిక టాస్క్లు గెలిచిన టీంని నిఖిల్ టీం నుంచి ఒకరిని ఎంచుకునే అవకాశం కల్పించాడు బిగ్ బాస్. యష్మి టీం అత్యధిక టాస్క్లు గెలిచి నిఖిల్ టీం నుంచి సోనియాని సెలెక్ట్ చేసుకున్నారు. ఇక హౌస్లో ఉన్న 3 టీమ్స్ కంటే యష్మి టీం పెద్దది కావడంతో పూర్తి స్థాయి ఆధిపత్యం ఆ టీం సొంతమైంది.